నేను ముత్తినేని వీరయ్య, వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. వికలాంగ విద్యార్థులకు సంబంధించి ఉన్నత విద్యలో ప్రభుత్వ విద్యా సంస్థలలో, ప్రభుత్వం చేత లబ్ధి పొందుతున్న విద్యా సంస్థలలో ఐదు శాతం తగ్గకుండా Act forty nine of two thousand sixteen ప్రకారం, వికలాంగుల హక్కుల చట్టం ప్రకారం సెక్షన్ థర్టీ టూ ప్రకారం సీట్లు కేటాయించాలి. అలానే వయస్సులో కూడా ఐదు సంవత్సరాల సడలింపు ఇవ్వాలి. రెండు వేల పదహారు యాక్ట్ డిసెంబర్ థర్డ్ వచ్చేప్పటికీ దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు అవుతాం. గతంలో మేము ఎన్నో ఉద్యమాలు చేశాం, దీనిపై ఎన్నోసార్లు వినతి పత్రాలు కూడా ఇచ్చాము, ఎన్నో రూపాలు నిరసనలు కూడా తెలిపాము. గత ప్రభుత్వం ఈ అంశాన్ని నిర్లక్ష్యం చేసింది. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయగానే మొదటి ఉద్యోగము వికలాంగ సోదరి రజనీకి ఇచ్చారు. ఈరోజు ఉన్నత విద్యలో వికలాంగులకి ఐదు శాతం, కనీసంగా ఐదు శాతం, ఐదు శాతానికి తగ్గకుండా సీట్లు కేటాయించడానికి, ఐదు సంవత్సరాల వయసు సడలింపు ఇవ్వడానికి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉన్నది. నేను కూడా కృషి చేస్తున్నాను. దాని పరంగా త్వరలో వికలాంగ విద్యార్థులకి ఈ తీపి కబురు అందుతుంది. Thank you.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Thank you.